అగ్గో తొందర ఏంది అరే ఏంది అంటే
స్టార్ట్ చేసావు జూమ్ మెరకొద్దు నువ్వు.
అట్లా సిగ్నల్.
డిపార్ట్మెంట్ వారు ఏడన్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నామండి. డిపార్ట్మెంట్ వారు పోలీస్ అమ్మా ఇటు నుంచి రండి అమ్మా, తిరిగి రండి, ఇటు రాలేరు.
Ion bulls channel hi bro.
Proprietor Ramarao గారు నెంబర్ ఉందా? అడపాల రవి బైక్ మెకానిక్, వీళ్ళు అల్లం బాలరెడ్డి తెలుసా? గట్టు ఇదిగో నరసింహరావు ఇచ్చిన దాన్ని పంప పోతారులే మరి, రిటర్న్ పోయింది.
Sivareddy గారు హాయ్ అండి. Raketla Ramachandra hi.
నాలుగు అయిపోయింది.
J V L bulls hi అన్న.
అన్నం రావద్దు వాళ్ళు ఎండకి. తర్వాత జత వారు రెడీగా ఉండాలండి. ఆరో జత వారు.
అరే.
ఈ న్యూ కేటగిరీ విభాగమునకు బండ మనకి ప్రజెంట్ చేసిన వారు కీర్తిశేషులు కటకం మరియ శివరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రెంటచింతల.
యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు పుల్లారెడ్డి సీడ్స్ ద్వారా ప్రజెంటేషన్ చేయించారు. పుల్లారెడ్డి రానున్నాడు, మీరన్న రండి. యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు ఈ సైజులో మొదటి బహుమతి అండి అరవై ఐదు వేల రూపాయలు. యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు.
మనుషులు కూడా కవర్ చేయి. ఈ ఛానల్ ఛానల్లో మనుషులు రావట్లేదంట. మీరు ఆ పక్క చూపిస్తారు, ఎండ కథలు ఉంటాయి. ఇంట్లో కూడా కవర్ చేయండి.
పొద్దున ఈ సైడ్ పెట్టినాము, ఇప్పుడు ఈ సైడ్.
ఇటు జనాలు చెప్పాను,
లక్ష్మీకాంత్ రెడ్డి గారు ఇప్పుడు భోజనం చేసి వచ్చామండి.
లైకులు చేసుకొని చెప్పము, చెప్పుకో. అప్పుడు వద్దనగా లైకులు పెట్టుకోమని చెప్పండి.
కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా శ్రీ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దాపటి గిత్తక తాడు తీస్తున్నటువంటి వారేనండి జత యజమాని నుస్సుమ్ భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రత్నం నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నుసం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Mike lighting and sound systems ఇవన్నీ కూడా Mary Mata sound systems and lighting Boyapati Jojireddy గారు వారివి. ఇలాంటి కార్యక్రమాలకు కావాల్సి ఉంటే వారిని సంప్రదించవచ్చు.
శ్రీరామ స్వీట్స్ రామారావు గారు, మీరు my sweets company ద్వారా బహుమతి చేయించారు.
నుసం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
ఆ కంపెనీ వాళ్ళు వచ్చి ఉంటే స్టేజ్ మీద తీసుకురండి. శ్రీరామ స్వీట్స్ రామారావు గారు, my sweets వారు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళని స్టేజీ మీద తీసుకురండి.
కొమ్మారెడ్డి మర్రెడ్డి, సన్నా పిన్నారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నుసం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదో జతగా నుసం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుసం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో రెండో ప్రైజు లఘుమవరపు నాగేశ్వరరావు గారు, తండ్రి వెంకటేశ్వర్లు, పిల్లొట్లండి. వీరి చేత ప్రజెంటేషన్ ఇచ్చారు మన కమిటీ వాళ్ళు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారండి. లఘుమవరపు నాగేశ్వరరావు, తండ్రి వెంకటేశ్వర్లు, పిల్లొట్ల గ్రామస్తులు వారండి. వాళ్ళ చేత ఈ విభాగంలో రెండో బహుమతిని ఇచ్చారు. వాళ్ళు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇస్తున్నారు. లఘుమవరపు నాగేశ్వరరావు గారు, తండ్రి వెంకటేశ్వర్లు.
నుస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా నుస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా లఘుమారవపు నాగేశ్వరరావు గారు, తండ్రి వెంకటేశ్వర్లు పిల్లొట్ల మనకి ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో రెండో బహుమతి ఇచ్చున్నారండి, యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
నుస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ విభాగంలోనే ఆరో బహుమతిని ఇరవై ఐదు వేల రూపాయలండి. మర్రి రాజకుమార్ గారు, మర్రి రత్నం గారి జ్ఞాపకార్థం ఇస్తున్నారండి. మాజీ ఎంపీటీసీ అండి. కమిటీ వారు వారికి కూడా కబురు చేయాలండి. మర్రి రాజకుమార్ మాజీ ఎంపీటీసీ వారి మర్రి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళు వేశారండి ఈ ప్రజెంటేషన్. ఈ విభాగంలో ఆరో బహుమతిగా ఇరవై వేల రూపాయలు.
నెక్స్ట్ జత అండి వజ్రాల తేజస్వి రెడ్డి గారి జత నెక్స్ట్ జత అన్న, ఆరో జత.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ ఎనిమిదో జత అండి, నెల్లూరు అశోక్ చౌదరి గారు.
పోలీసు వారు ఇటు వచ్చి వీళ్ళు మాకు సహకరించండి.
ఈ విభాగంలో ఎనిమిదవ బహుమతిని అడపాల రవికుమార్ బైక్ మెకానిక్ గారు, మనం మోడల్ పాంప్లెట్ తయారు చేసిన వెంటనే అతను ఈ ప్రైజ్ వేయడం జరిగింది. అడపాల రవికుమార్ బైక్ మెకానిక్ రెంటచింతల, మీరు ఎక్కడ ఉన్నా సాయంత్రం ప్రజెంటేషన్ టైంకి రావాలండి.
తరువాత జత వారు, ఆరో జత వారు రెడీ అయి రావాలండి. ఆరో జత వారు.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదో జతగా ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఆరో జతగా వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తర్వాత జత వారు రెడీగా ఉండాలండి. ఆరో జత వారు.
పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది.
నెక్స్ట్ జత అండి తిరుమల శెట్టి వీర మణిక్ గారు.
నుస్సం భయ్యపు రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ విభాగంలో తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలను అల్లం బాలరెడ్డి సునీత వాళ్ళ కుమార్తెలైన అల్లం శ్రావ్యారెడ్డి, అల్లం శన్యారెడ్డి మీద బహుకరిస్తున్నారు.
షాక్
వీరు ప్రస్తుతం యుఎస్ లో ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్ రాజారెడ్డి ద్వారా, యాంపాటి రాజశేఖర్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. అది
నుస్సం భయ్యపు రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బైపరెడ్డి గారు
రెండు పళ్ళ కాడ నుంచి అయినా మొత్తం పన్ను.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుసం భయ్యపు రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి ప్రదర్శనలు ఉదయం ఎనిమిది గంటలకే పేర్లు నమోదు చేసుకుని రాదీయటం, వెంటనే ప్రదర్శన కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు అన్నదాన కార్య మహాన్నదాన కార్యక్రమం ఉంది. వచ్చిన వారందరికీ కూడా అందరూ కూడా ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదానంలో ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించాలి ప్రసాదాన్ని.
అరే వారే అరే
నుస్సం భయ్యపు రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో జత వారు రెడీగా ఉండాలండి.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కానుకమాత ఆశీస్సులతో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బోర్డు బయట చల్లుకోండి.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఆరో జత వారు బయలుదేరి రావాలండి.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. మూడు నిమిషములు ఉన్నది.
సుబ్బారెడ్డి అన్న.
అంటే ఎద్దులు కడుక్కునే జతల చివరి కడుక్కునండి, వచ్చే పోయే జతలకి ఇబ్బందిగా ఉంటుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. తిరిగి ఈ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
అంటే.
అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
నెక్స్ట్ కోటిరెడ్డి.
నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. నుస్సం భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
నుస్సుమ్ భయ్యపు రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అడుగులు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
మనకి ఈ మూడు రోజులు బండ పాయింట్లో పెట్టడానికి బండని ట్రాక్టర్ ఇచ్చిన వారు L and T.
Veda sweets Veda sweets royal sweets వారు మజ్జిగ.
మజ్జిగ మజ్జిగ.